నమస్తే అండి. బాగా ట్రెండ్ అవుతున్న లక్ష్మి గారి ఇంటర్వ్యూలో prabhas అంటూనే ఉన్నారు కదా, రొయ్యల బెండకాయ పులుసు చేస్తారంట అని. సరే కదా అని ఒక్కసారి చేసి చూద్దాం, ఫస్ట్ టైం వింటున్న కాంబినేషన్ అనుకొని నేనైతే ట్రై చేసేసానండి. ఫస్ట్ చూడటానికి ఎలా ఉంది మీకు చెప్పండి, కామెంట్ చేసేయండి. అయితే వీడియోని ఫుల్ గా చూసేయండి. ప్రాసెస్ మొత్తం చూసిన తర్వాత మీ రివ్యూ నా రివ్యూ కలిపి ఎండింగ్ లో మాట్లాడేసుకుందాం. ఎనీవే, raja saab మూవీలో prabhas గారి లుక్స్ ఎలా ఉంది కామెంట్ చేయండి. మిర్రర్ లో తనకు తాను ఫ్లవర్స్ తో దిష్టి తీసుకుంటారు కదా, ఆ లుక్స్ చూస్తుంటే మనకి కూడా అలానే చేయాలనిపించేంత అందంగా ఉన్నాడు కదా. సో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసేయండి. వెజ్ ని నాన్ వెజ్ ని కలిపి చేసే రొయ్యల బెండకాయ పులుసుని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఈ విధంగా కడాయిని తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ని యాడ్ చేసుకొని దీనిలోనే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, జీలకర్ర, మిరియాలు, లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అదే విధంగా బిర్యానీ ఆకుని కూడా యాడ్ చేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి ఒక పక్క వేగుతుంటాయి కదా, మరో సైడు మిక్సీ జార్ తీసుకొని దానిలో 1 కప్పు వరకు జీడిపప్పుల్ని, 1 కప్పు వరకు నువ్వుల్ని, ఒక పచ్చిమిర్చిని, గుప్పెడు కొత్తిమీరని కూడా తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు చిక్కటి పెరుగును కూడా తీసుకొని పలుకులు లేకుండా స్మూత్ గా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ పేస్ట్ అయితే పక్కన పెట్టేసుకొని ఈ లోపు ఆనియన్స్ చక్కగా వేగుతున్నాయి కదా, దీనిలో స్పైసెస్ యాడ్ చేసుకుందాం. స్పైసెస్ కి తగ్గట్లుగా కారం, ధనియాల పొడిని, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాని యాడ్ చేసి మొత్తం కలిసేలా కలుపుకొని ఈ స్పైసెస్ పచ్చివాసన పోయేంత వరకు 1 or 2 minutes పాటు వేయించుకోండి. ఆ తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న టమాటాలని అయితే తీసుకోవాలి. సో టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసి మొత్తం కలిసేలా కలుపుకొని ఆయిల్ సపరేట్ అయ్యి టమాటాలు సాఫ్ట్ గా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలండి. సో ఆ ప్రాసెస్ లో మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకోండి. మరో సైడు మరో కడాయిని తీసుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ని యాడ్ చేసుకొని పసుపుతో, ఉప్పుతో, అలాగే నిమ్మరసంతో శుభ్రంగా వాష్ చేసుకున్న, నీచు వాసన లేకుండా వాష్ చేసుకున్న రొయ్యలను అయితే తీసుకొని ఈ 1 టేబుల్ స్పూన్ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి.
హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి.
ఈ ప్రాసెస్ లోనే రొయ్యల్లో నుండి వాటర్ రిలీజ్ అవుతుంది. సో ఆ వాటర్ తో రొయ్యలు చక్కగా ఉడుకుతాయి, చక్కగా ఫ్రై అవుతాయి కూడా. సో ఆ వాటర్ కూడా పూర్తిగా అబ్జర్వ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మరో 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలోనే మీకు నచ్చిందాన్ని జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకొని కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసుకొని
1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని,
1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా తీసుకొని ఫ్రై చేసుకోండి. చాలా tasty గా ఉంటుందండి. సో ఈ రొయ్యలు చక్కగా ఫ్రై అయిన తర్వాత దీనిని పక్కన పెట్టేసుకొని ఈ లోపు అయితే టమాటాలు సాఫ్ట్ గా మగ్గాయి కదా, దానిలో ఫ్రై చేసుకున్న రొయ్యల్ని అలాగే శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఈ విధంగా పెద్ద సైజు ముక్కల్ని యాడ్ చేసుకొని దీనిలోనే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ని కూడా యాడ్ చేసి మొత్తం కలిసేలా కలుపుకొని జస్ట్ 1 or 2 glasses వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ ఆల్మోస్ట్ రొయ్యలు రెడీ అయ్యాయి కదా, సో బెండకాయ ఉడకటానికి సరిపడినంత వాటర్ మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ తీసుకున్నట్లయితే టేస్ట్ బాగోదండి. సో ఇది మొత్తం కలిసేలా కలుపుకొని ఏమైనా స్పైసెస్ కానీ ఉప్పు కానీ పడతాయి అనిపిస్తే యాడ్ చేసుకొని మంచి గ్రేవీ కన్సిస్టెన్సీతో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో వచ్చేంత వరకు ఉడికించుకోండి.
చూసారు కదా, చూస్తుంటే అయితే తినాలనిపిస్తుంది కదా. సో చివర్లో కొత్తిమీర, గరం మసాలా, నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్నట్లయితే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. మరి ఇంతకీ టేస్ట్ ఎలా ఉంటుంది అనే కదా మీ డౌట్. ఒకసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత tasty గా ఉందండి, చాలా బాగుంది. నేనైతే టేస్ట్ని ఎన్హాన్స్ చేసే విధంగా నా స్టైల్లో అయితే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. కానీ ఇదే కర్రీని కొంచెం నీళ్ళ నీళ్ళగా మంచి కారం దట్టించేసి పులుసు పెట్టేస్తుంటారు.
ఈ
సో స్పైసీ తినగలిగే వాళ్ళు కానీ, కొంచెం నీళ్ళ నీళ్ళగా ఉండాలి అనుకునేవారు కానీ ఆ ప్రాసెస్ చేసుకోండి. మంచి tasty గా గ్రేవీ కన్సిస్టెన్సీతో ఈక్వల్ బ్యాలెన్స్ స్పైసెస్తో ఉండాలి అని అంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా tasty గా ఉంటుంది.
ఈ
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే మళ్ళీ మళ్ళీ వీడియోస్ పెట్టగలుగుతాను. అలానే సబ్స్క్రైబ్ స్పెషల్స్ కుకింగ్ వీడియోస్ చేయాలనుకుంటున్నానండి. సో మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కానీ కామెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియోస్ చేస్తాను. Thanks for watching.